దేశంలోనే అతిపెద్ద గోపురాలు ఉన్న నాలుగవ ఆలయంగా తూర్పు భద్రాద్రిగా విరాజిల్లుతోంది పెదపూడి మండలం గొల్లల మామిడాడలోని శ్రీ కోదండ రామాలయం. ఈ ఆలయం శ్రీరామనవమి వేడుకలకు సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వాస్తవానికి రాష్ట్రం విడిపోయినప్పుడు భద్రాచలం తెలంగాణలోకి వెళ్లడంతో గొల్లల మామిడాడ ఆలయాన్ని రాష్ట్ర సీతారామాలయంగా గుర్తించేందుకు ప్రయత్నాలు జరిగాయి. అధికారులు పరిశీలించారు. అయితే అప్పట్లో కడప జిల్లాలోని ఒంటిమిట్టను వివిధ కారణాలతో గుర్తించారు.
ఇక గొల్లల మామిడాడలో జరిగే రాములోరి కళ్యాణం చూసేందుకు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీగా రావడంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు రావడం సాంప్రదాయం. ఈ నేపథ్యంలో ఆలయ వంశపారపర్య ధర్మకర్త ద్వారపూడి శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి సకల ఏర్పాట్లు పూర్తి చేశారు. పదహారవ తేదీన సాయంత్రం ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అతిథులుగా ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ నివాస్, దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ మేడేపల్లి విజయరాజు, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తదితరులు విచ్చేస్తున్నారు. పదహారవ తేదీ ఐదు గంటలకు శ్రీరామ రక్ష దీక్ష ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటలకు దీక్షధారుణ కైకర్యాలు ఉంటాయి. పదిహేడవ తేదీ శ్రీరామనవమి రోజు తెల్లవారుజాము నుంచి భక్తులు పవిత్ర కోనేరులో స్నానాలాచరిస్తారు. కొందరు తలనీనాలు సమర్పిస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. పంచరాత్ర ఆగం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పూర్తి సాంప్రదాయంతో చలువ పందిళ్లలో ముత్యాల తలంబ్రాలతో కర్పూర దివిటీలతో వంశపారపర్యంగా వచ్చే ధర్మకర్త దంపతులు పెళ్లి పెద్దలుగా ఈ కళ్యాణం నిర్వహించనున్నారు.